ఎక్కడ చూసిన గణపతి పూజలే ఎన్నియాలో, ఎన్నియాలో, చక్కని దేవుడనికే నీవని ఎన్నియాలో. కరీంనగరు ఆ కంభం పెళ్ళి, కర్రెపల్లి కనుకుంట్లలోన, కర్రెపల్లి కనుకుంట్లలోన, కాకుండా ఆసామను పల్లి, కాకుండా ఆసామను పల్లి, జనగామ జక్కయ్య పల్లెలో, జనగామ జక్కయ్య పల్లెలో, కాటి పెళ్లి తల్లాడ తనుగుల కరుణారం కత్తోది పల్లెన, ఎక్కడ చూసిన గణపతి పూజలే ఎన్నియాలో, ఎన్నియాలో, చక్కని దేవుడనికే నీవని ఎన్నియాలో. కరుమోపులు కరుణాలు దిక్కుల, కరుమోపులు కరుణాలు దిక్కుల, నంది వాహనుడి పుత్రుడు చూడు, నంది వాహనుడి పుత్రుడు చూడు, నగునూరు నాంసాని పల్లెలో, నగునూరు నాంసాని పల్లెలో, పెద్దాపురము పెరడ పెళ్లిలో, పెద్దాపురము పెరడ పెళ్లిలో, బతికే పెళ్లి బలవంతాపురము మందమర్రి మారేడు కొండలో, ఎక్కడ చూసిన గణపతి పూజలే ఎన్నియాలో, ఎన్నియాలో, చక్కని దేవుడనికే నీవని ఎన్నియాలో. యమ బాధలు తప్పించేవాడు, యమ బాధలు తప్పించేవాడు, వెనక ముందు మనకతడే లేడు, వెనక ముందు మనకతడే లేడు. రంగపేట రామకృష్ణపురంలో, రంగపేట రామకృష్ణపురంలో, లాల పల్లె లవంగాల పల్లెలో, లాల పల్లె లవంగాల పల్లెలో, మాసం పెళ్లిలో వరద పెళ్లిలో, శనిగరము శేర్లాపురమందున, ఎక్కడ చూసిన, ఎక్కడ చూసిన గణపతి పూజలే ఎన్నియాలో, ఎన్నియాలో, చక్కని దేవుడనికే నీవని ఎన్నియాలో. భాద్రపద చవితి వచ్చిందంటే, భాద్రపద చవితి వచ్చిందంటే, భజన గీతములు భక్తితో వింటే, భగవంతుడు మన మొరలాలించి, భగవంతుడు మన మొరలాలించి, ముక్తిని ముక్తిని ప్రసాదించును, ముక్తిని ముక్తిని ప్రసాదించును. భూమిలో భక్తుల భజనల కొరకై పురహప్రియ పేటల చూడలే, ఇక్కడ చూసిన గణపతి పూజలే ఎన్నియాలో, ఎన్నియాలో, చక్కని దేవుడనికే నీవని ఎన్నియాలో, మా చక్కని దేవుడనికే నీవని ఎన్నియాలో, మా చక్కని దేవుడనికే నీవని ఎన్నియాలో. జై గురు భగవానికి.
జై.
మానవులై పుట్టాము. అనేక జన్మ సంసిద్ధ అన్నాడు భగవంతుడు భగవద్గీతలో. ఎన్నో జన్మల యొక్క పుణ్య ఫలితమే ఈ మానవ జన్మ. 84 శరీరాలు ఉన్నాయి. ఇదే భాగవతం లోపల సృష్టి అనంత విధములుగా చివరికి మూడే ప్రకారాలు చెప్తాడు. ఒకటి తీరేకు, దానవులు, మానవులు. దీంట్లోపల దానవులు అనేటువంటిది రాక్షసు గుణం, తమో గుణ స్వభావం కలవారు. నిద్రాలస్య ప్రమాదోక్తం తత్తామస గుణావతం. తమో గుణం యొక్క ప్రభావం ఏంటంటే తినుట, నిద్రపోవుట. ప్రమాదాలు అంటే అప్రమత్తంగా ఉండి చేయవలసిన పని చేయక ఉండేటువంటి దానికి ప్రమాద. ప్రమాదం అంటే ఏంది? మనం ఏమైనా గుద్దుకుంటేనో ఆట పడితేనో ప్రమాదం అంటాము. మనం పడేది అలాగనే పడుతున్నాం. మన ప్రయాణం అంతా ఎట్లా ఉన్నాడు? మన ప్రమాదంతో ఉన్నారు. కరీంనగర్ పోవాలని చెప్పనేసి అని వెళ్ళాం. బస్ కొరకు ఆగినాం. ఎక్కడ? ఇక్కడ స్టేషన్ ఉన్నది కదా, గంగిరెడ్డి అది దాటేసి చెంజర్లో కేశవపట్నం ఏదనుకున్నాం. కరీంనగర్ పోవాలనుకున్నాం, వరంగల్ బస్సు ఎక్కుతున్నాం.
ఉంటాయి.
మనము పోవాల్సింది ఎక్కడికి? కరీంనగర్. మనం బస్సు ఎక్కినా ఎక్కడిది? వరంగల్. కరీంనగర్ చేరలేము, మన పని కాదు. అలాగనే ప్రతి ఒక్క మానవుడు సుఖాన్ని ఆశిస్తారు తప్ప దుఃఖాన్ని ఎవరు కూడా ఆశించరు. మానవులు కానీ ఎవరే కానీ ప్రతి వాళ్ళు సుఖాన్ని వాంఛిస్తారే కానీ దుఃఖం ఎవరికైనా నాకు కావాలంటే అడుక్కుని ఉన్నారా?
అడగరు.
దీనికి ఏమంటారు? పురుషార్థ అంటారు. అంటే పురుషుడు, పురుష ప్లస్ అర్థ పురుష. పురుషుడు అంటే ఎవరు అంటే ఈ నవద్వారము కల పురములో నివసించేవాడు పురుషుడు. ఇక్కడ స్త్రీ అంటే గాని పురుషుడు అంటే గాని లింగ భేదము లేదు. పురుష అంటే ఇక్కడ పురిక్షేణాది పురుష. ఈ పురములో నివసించేవాడెవడో వాడే పురుషుడు.
నవద్వారాలు అని చెప్పబడినాయి. ఇవి కొన్ని మాత్రమే. మనకి ఒక్కటే చాలా రంధ్రాలు ఉన్నాయి శరీరానికి. ఎన్ని కిటికీ, పెద్ద కిటికీలు 9, చిన్నవి ఎన్ని ఉన్నాయో లెక్కలేదు. అందులోపల మనకి జ్ఞానానికి సంబంధించినవి, కర్మానికి సంబంధించినవి అనేవి కొన్ని ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాలంటే ఏంటివి అంటే జ్ఞానానికి సంబంధించినవి కొన్ని ఇంద్రియాలు, కర్మానికి సంబంధించినవి కొన్ని ఇంద్రియాలు. అవేవి? 5 జ్ఞానేంద్రియాలు. మొట్టమొదట ఇవి సత్వగుణముతోటి తయారైనవి జ్ఞానేంద్రియాలు. ఏంటవి? మొదట చెవు, చర్మము, ఆనంత కన్ను, ముక్కు, నాలుక, నాలుగైదు ముక్కు. ఇవి పంచ జ్ఞానేంద్రియాలు. శబ్దం కలవాలంటే పోతే చెవు ఉంటేనే శబ్దం, లేకపోతే సౌండ్ ఇంజిన్ అంటారు. పోయింది. ఏం పోయింది? చెవు పోయింది. చెవు ఇదేం కాదు, ఇది కేవల కిటికీ మాత్రమే. ఇది ఇదున్నంత మాత్రాన జ్ఞానము కలగదు. లోపల ఉన్నది పొర, మన స్పీకర్ ఉన్నది పైన, దాని చల్లగా పొర ఉంటుంది, అది పగిలిందనుకో మళ్ళీ వారం పనిచేయదు. అలాగే ఇది కూడా పనిచేయదు. దీనికి ఒకటి ఉన్నది, ఆ పొర ఉన్నా కూడా పనిచేయదు. మనం ఇక్కడ వింటున్నాం, బయట ఏదో చప్పుడవుతున్నది, వినిపిస్తారా మనకు? వినపడదు. ఎందుకు? అక్కడ ఏముండాలా? మనస్సు ఉండాలి. మనసు లేకుండా ఇంద్రియాలున్నా కూడా మనకి జ్ఞానం కలగదు. ఈ శబ్దము ఒకటి. రెండోది చర్మము, స్పర్శ జ్ఞానం. చర్మం లేకపోతే మొద్దు బారింది. కొద్దిసేపు కూర్చున్నాం అనుకో, ఇక్కడ ఏమైతే తిమ్మిరి వస్తారు, మొద్దు బారుతారు మన కాళ్ళు కానీ చేతులు కానీ. ఎందుకు? రక్త ప్రసరణ ఎక్కడైతే కలగదో అక్కడ అది మొద్దు బారిపోతారు. సరిగా పనిచేసినప్పుడే దానికి స్పర్శ జ్ఞానము. దీంట్లో ఎన్ని ప్రకారాల స్పర్శ లోపల మృదువుగా ఉంటుంది, కఠినం, శీతలం, ఉష్ణం, ఇవన్నిటినీ కూడా గ్రహించేటువంటిది ఈ చర్మం.
పరిపాల కర్పూర హారతి గైకొనుమా హారతి రేపల్లె.
గోపాల కృష్ణయ్య, గోపాల గోపరిపాల కర్పూర హారతి గైకొను మహారతి. సత్యభామ రుక్మిణితో సరసాలు ఆడి, పలు భాషలాడి, అందాల చిన్ని కృష్ణ ఆనందమాయరా, అనురాగమాయరా. రేపల్లె వాడలో గోపాల కృష్ణయ్య, గోపాల గోపరిపాల కర్పూర హారతి గైకొను మహారతి. మందేలా తిన్నావనుచు మాత దండించగా, నోటిలో లోకాలన్నీ చూపిన మాధవ, మా పాలి దైవమా. అందాల చిన్ని కృష్ణ.